ల్యాండ్ ఇష్యూ పైన ఒక సమస్య ఉన్నది. 860 మరియు 874 సర్వే నెంబర్ పైన 860లో కొద్దిగా ఓవర్లాప్ ఉన్నింది. దానిపైన మన ఏడీ గారు, మన రాయచోటి అన్నమయ్య జిల్లా ఏడీ గారు రావడం జరిగింది. ఎందుకంటే వేరే వాళ్ళు పేదవాళ్ళకు పట్టా ఇచ్చారు. ఆ పట్టా మనం బలవంతంగా తీసుకోవడానికి లేదు. మనం వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పి మనం జిల్లా సర్వేయర్ గారికి పిలిచాము. సర్వేయర్ గారు వచ్చి మొత్తం సర్వే చేసిన తర్వాత అప్పట్లో ఏం చేసినారంటే సర్వేయర్ బదులు అప్పుడున్న ఆర్ఐనే స్కెచ్ చేసేసింది, ల్యాండ్ ఐడెంటిఫై చేశారు. అది తప్పు చేశారు. పట్టా ఏమో జినైన్ ఇచ్చారు, కాకపోతే డిమార్క్ ఆఫ్ the land ఏం చేశారంటే వాళ్ళ ఇష్టం కొద్దిగా చేసేసారు. అది తప్పు చేసినారు, బట్ పర్వాలేదు. బట్ ఇది మన జేసీ గారి దృష్టికి తీసుకువెళ్ళి దీనికి శాశ్వత పరిష్కారం చేసి వాళ్ళు కూడా లాస్ కాకుండా చూసి ఎట్లా దీన్ని న్యాయం చేయాలో, వాళ్ళకి కావాల్సిన భూమి ఎట్లా వేయాలో, ఏం చేయాలో చేసి తప్పకుండా దీన్ని పరిష్కారం చేస్తాము. అదేవిధంగా ఆటోనగర్ మదనపల్లికి దాదాపు 30 ఏళ్ళ కల ఇది. ఇది ప్రతిరోజు అట్లే అనుకుంటాను. బట్ ఇది other side, other end of the area ఏదైతే సమస్య ఉంది, బట్ మెయిన్ ఏరియా రమణాన్నది ఉంది, అది దాదాపు క్లియర్ అయిపోయింది. సో ఇంకా ఏపీఐసిసి వాళ్ళతో కోఆర్డినేట్ చేసి ఇంకా ముందుకు ఆటోనగర్ కంప్లీట్ చేయడానికి పూర్తిగా ఇంకా ముందుకు వెళ్తామని చెప్పి సవినయంగా తెలియజేస్తాం.